Hi friends, welcome to our channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చాను. మన సీఎం, మన ఆంధ్రప్రదేశ్ సీఎం సి jaganmohanreddy గారు అయితే మీ మన కోసం, మనందరి కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చాడు. ప్రతి ఒక్కటి జగనన్న పేరు మీద అండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీద. అదేవిధంగా ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఎన్నికల్లోకి రాబోతున్నాడు. దీనిలో భాగంగా మన సీఎం jaganmohanreddy గారు అయితే బస్సు యాత్ర చేపట్టారు. ప్రతి మండలం, ప్రతి నియోజకవర్గం తిరుగుతూ అన్నీ అందరినీ కవర్ చేస్తూ వెళ్తున్నాడు. నే ఈరోజు మనం చూసుకున్నట్టయితే మేమంతా మీ వెంటే అని మనం సాక్షి పేపర్లో చూసాం. అది ఏంటంటే మన పేదల పెన్నిది, ప్రతి ఒక్కరికి అండగా ఉండే వ్యక్తి. నిన్న జరిగినట్టు కదిరిలో జరిగిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ముస్లిం సోదరుతో కలిసి అయితే ప్రార్థన చేస్తూ మనకి కనిపించాడు మన సీఎం jaganmohanreddy. ప్రజలు కూడా మేమెంతా మీ వెంటే అన్నా అంటూ ఎక్కడికి వెళ్ళినా బస్సు యాత్ర కానీ, సిద్ధం సభలు కానీ ఎక్కడైనా సరే లక్షల కొద్ది జనం వస్తూ జగన్ అయితే ఆశీర్వదిస్తున్నారంటే మనం ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. పెత్తందారుల పోరుకు మేమంతా సిద్ధం అని నినాదాలు చేస్తున్నారు. పోటీ పోటీ పోటెత్తిన ప్రజాభిమానం, ఇసుకేస్తే రాలనంత జనం. ఎక్కడ చూసినా ఏపీలో మనం ఎటు చూసినా కానీ అయితే కనబడేది ఒకటే, సీఎం jaganmohanreddy craze. అదే మనం చంద్రబాబు గారిని చూసుకున్నట్టయితే ఒక లేని వాళ్ళని, ముసలి వాళ్ళని పట్టుకోవాలన్నా కింద కూర్చోబెట్టే పరిస్థితిలో చూసాం. కానీ jaganmohanreddy అలా కాదు, ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ అని అంటూ ముందుకెళ్తున్నాడు. ఐదవ రోజు స్టార్ క్యాంపెయిన్లో సీఎం వైఎస్ jaganmohanreddy సోమవారం ఎక్స్లో కొన్ని ఫోటోలు పోస్ట్ చేశారు. అదేంటంటే అనారోగ్యంతో ఉన్న ఓ వృద్ధురాలు సీఎం వైఎస్ జగన్ తన చేతిని అందించారు. ఆమెను ఆప్యాయంగా దగ్గర తీసుకొని చెప్పింది విని బోధార్చి. అలాగే మహిళా రైతులకు రైతులు తాము పండించిన వేరువేరు పంటలను వైఎస్ జగన్కి ఇచ్చారు. మనం చూసినట్టయితే ఇలాంటి పరిస్థితులు ఉన్న వాళ్ళను కూడా జగన్ దగ్గరికి తీర్చుకుంటున్నారు. ఇది జగన్ జగన్కి ఇంత క్రేజ్ ఉందంటే కారణం ఏంటంటే జగన్ పేదలలో ఉన్నటువంటి వాడు, ప్రతి ఒక్కరిని దగ్గర చేర్చుకునేవాడు, ప్రతి ఇంటికి పథకం ఇచ్చినవాడు, విద్యార్థులకైతే ఏంది ప్రతి ఒక్కరికి. ఈరోజు ఏపీలో స్కూళ్ళు చూసుకున్నట్టయితే ఒకప్పుడు స్కూళ్ళకి ఇప్పటి స్కూళ్ళు ఐదు సంవత్సరాలకి మనం చూసినట్టయితే నమ్మకం చెక్కలేని విషయం. అదే ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే మేము ఇచ్చే తాజా అప్డేట్స్ మీకు అందడానికి. అదేవిధంగా జనాన్ని చూసినట్టయితే అసలు చూడండి, ఇసుకేసిన రాలనంత జనం. ఇది జగన్ క్రేజు. ఈడ వెయ్యి రూపాయల మందు బాటిలో కాదమ్మా, జగన్ అంటేనే మా అందరి వాడు అని ప్రజలంతా, ఏపీ ప్రజలంతా నమ్ముకొని ఈరోజు మరోసారి ఎన్నికల్లోకి వెళ్తున్నారు. జగన్ చేసే బస్సు యాత్రలో జనగర్జన ద్వారా మేమంతా నీ వెంటున్నాం అన్నా, నీకు ఇబ్బంది ఏం లేదు చెప్పి నిన్న జరిగిన ఇఫ్తార్ విందులో కూడా జగన్ మాట పాల్గొనడం చూసాం మనం. అక్కడ చూసినట్టయితే పోటెత్తిన ప్రజాభిమానం, ఇసుకేస్తే రాలనంత జనం, మహిళా కూలీలతో సీఎం జగన్ మాట మంతి, సామాన్య జనంతో మాట కలిపే మమేకం. మనం చూసినట్టయితే ఇది జగన్కున్న క్రేజు. అదేవిధంగా మనం చూసినట్టయితే ఒక్కో దగ్గర ఒక్కో పేపర్లో ఒక్కో విధంగా ఉంటుంది. సాక్షి పేపర్లో చూసుకున్నట్టయితే తణుకులో వైఎస్ఆర్సీపీలో చేరిన ఇరవై వార్డు మహిళా మంత్రులు మరియు చింతలరేవుపారులో కండువ కప్పి ఆహ్వానిస్తున్న చీఫ్ మధుసూదనాచారి. అదేవిధంగా ఇక్కట్లా చూసుకుంటా పోతే ఎక్కడ పట్టినా భారీగా చేరికలు అయితే వైఎస్ఆర్సీపీలో జరుగుతున్నాయి. ఎందుకంటే మా జగనన్నతోనే ఏదైనా సాధ్యమని సిద్ధం సభలతో తేల్చాడు. అదేవిధంగా ఈరోజు మనం చూసుకున్నట్టయితే బస్సు యాత్ర ద్వారా మండే ఎండలను కూడా లెక్క చేయకుండా జగన్ ఉదయం తొమ్మిదింటి నుంచి సాయంత్రం వరకు అయితే ఈ మండే టెండర్లో కూడా ప్రతి నియోజకవర్గం తిరుగుతున్నారంటే ఇక దీనికి మించింది ఏమీ లేదు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఇంకో పేపర్ ఇంకో వేదికలో స్టార్ క్యాంపెయిన్లో సీఎం జగన్. ఇక్కడ చూసినట్టయితే రామాపురంలో సీఎం జగన్తో అన్న చెల్లెమ్మలు కరచాలనం చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎటు చూసినా జనం, బిల్డింగులు, పోళ్ళు, ఎటు చూసినా జనమే జనం అనే దాన్ని అయితే మనం చూస్తాం. ఇది ఏపీలో జరిగే సిద్ధం సభకు కావచ్చు, బస్సు యాత్రకు కావచ్చు ఉన్న ప్రధాన అండ్ ప్రతి ఒక్కరిని జగన్ కోసం చూడు, ఒక పాప, చిన్న పాప కూడా వచ్చిన పరిస్థితి. ప్రతి ఒక్కరిని ఆదా ఓదార్పుగా దగ్గరికి తీర్చుకునే వ్యక్తి అయితే మన జగన్ అని జనం కూడా ఇంత ఎండలు కూడా లెక్క చేయకుండా తిరుగుతున్నారంటే కారణం అది జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు, ఆయన నెరవేర్చినటువంటి కార్యక్రమాలు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ములకల మేకల సీఎం జగన్తో చిన్నారి సెల్ఫీ, అంటే పట్నంలో వృద్ధురాలతో ఆత్మీయంగా పలకరింపుడు, రామాపురంలో మహిళలతో సమస్యలు వింటూ, అదే తంటాపురంలో జగనన్న కలిసి అభిమానం చేస్తున్న మహిళమల్లు, రామాపురం బాలికతో సీఎం జగన్ ముచ్చట్లు. చెల్లెమ్మ నేను ఇచ్చిన స్కూల్స్ ఎలా ఉన్నాయని అడిగిన వెంటనే తను ఇగో అన్న మీరు మాకు మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారని చెప్పుకునే స్టేజ్కి అయితే ఈరోజు ఏపీ ప్రభుత్వం వచ్చింది. అది దానికి కారణం అయితే మన జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా పుట్టపర్తిలో టీడీపీకి భారీ దెబ్బ, వైఎస్ఆర్సీపీ మాజీ జెడ్పీటీసీ వైఎస్ఆర్సీపీలోకి చేరిండు. పుట్టా సోదరులు అయితే మన వైఎస్ఆర్సీపీలోకి చేరి, అదేవిధంగా అత్తార్ చంద్రబాస్ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన జగన్, ముస్లింల షాదీ చాంద్ బాషా కూడా నిన్న చేరిండు, జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అయితే పార్టీలోకి చేరిండు. అదేవిధంగా మరో పేపర్లో చూసుకుంటే మేమంతా మేమంటే అన్న సీఎం జగ వైయస్ జగన్ బస్సు యాత్రలో జనగర్జన, ఎక్కడ చూసినా పెత్తందారులపై పోరుకు మేమంతా సిద్ధమని నినాదాలు, ఇసుకేస్తే రాళ్ళంత జనం, ఊరూరు గజమాలతో ఘన స్వాగతం, మహిళా కూలీలతో జగన్. ఇలా ఎక్కడ చూసినా ఇది ఏపీ పరిస్థితి అయితే మనం ఇక చూస్తుంటే ఈసారి వార్ వన్ సైడ్ అయినట్టే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయని అయితే ప్రతి ఒక్కళ్ళు అంచనా వేస్తున్నారు. ఇది ఈసారి పో బీజేపీ అయితేంది, జనసేన అయితేంది, టీడీపీ అయితేంది, ఇలా అందరు కలిపి ఒక సైడ్ ఉంటే నేను ఒక్కనే ఒక సైడ్ అంటూ ఈరోజు జగన్ నన్ను నమ్ముకున్న నా ప్రజలకు నేను అండగా ఉంటూ అనేక పథకాలు తీసుకొచ్చాడు. ఆ పథకాలతోటే నా నా పథకం కానీ నేను కానీ మంచి చేశానంటేనే ఓటు వేయండి, లేకపోతే లేదు అనే ఒక నినాదంతో అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముందుకొచ్చాడు. కాబట్టి ప్రజలు కూడా ఆశీర్వదిస్తారని మనం చూసుకుంటూ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching our channel.